ఒకప్పుడు దట్టమైన అడవి దగ్గర ప్రశాంతమైన గ్రామంలో చిన్న ఎలుకల గుంపు ఉండేది. అవి చెట్ల దగ్గర చిన్న రంధ్రాలలో తమ ఇళ్లను నిర్మించుకొని సంతోషంగా కలిసి జీవించేవి. ఒకరోజు ఒక పెద్ద ఏనుగుల గుంపు నీటిని వెతుక్కుంటూ అడవిలోకి వచ్చింది. చాలా ఎలుకలు నలిగిపోయాయి మరియు వాటి ఇల్లు నాశనమయ్యాయి. ఎలుకలు భయపడ్డాయి. అవి కలిసి గుమిగూడి ఏనుగుల రాజును కలవాలని నిర్ణయించుకున్నాయి. ఎలుకల నాయకుడు ఇలా అన్నాడు: ఓ శక్తిమంతమైన ఏనుగులరా, దయచేసి మాపై దయ చూపండి. మీరు నడుస్తున్నప్పుడు మా ఇళ్లను తప్పించుకుంటే మేము ఎప్పటికీ కృతజ్ఞులమై ఉంటాము. ఒకరోజు మేము కూడా మీకు ప్రతిగా సహాయం చేయవచ్చు. ఏనుగురాజు నవ్వి, నువ్వు చాలా చిన్నవాడివి, నువ్వు మాకు ఎలా సహాయం చేయగలవు? కాని చింతించకు, ఇకపై మీ ఇళ్లకు హాని చేయమని మేము హామీ ఇస్తున్నాము అని అన్నాడు. ఎలుకల ఏనుగులకు కృతజ్ఞతలు తెలిపారు. రోజులు గడిచాయి. ఒకరోజు వేటగాళ్లు అడవికి వచ్చి ఏనుగులను వలలలో బంధించారు. ఏనుగులు కష్టపడి, కాని అవి తప్పించుకోలేకపోయాయి. ఏనుగుల కేకలు విన్న ఎలుకలు సహాయం చేయడానికి పరుగెత్తాయి. చిన్న ఎలుకలు వాటి పదునైన దంతాలతో వలలను చీల్చాయి. త్వరలోనే ఏనుగులు మళ్లీ స్వేచ్ఛగా మారాయి. ఏనుగురాజు ఆశ్చర్యపోయాడు. అతను ఇలా అన్నాడు: మనం చాలా పెద్దవాళ్లం అయినప్పటికీ మనల్ని మనం రక్షించుకోలేకపోయాము. కాని మీరు, చిన్న ఎలుకలు, మా ప్రాణాలను కాపాడాయి. ఈ రోజు నుండి మేము మీ స్నేహాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటాము. కాబట్టి ఏనుగులు మరియు ఎలుకలు గొప్ప స్నేహితులయ్యాయి.